పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ గొప్ప నామానికి వేలాది కోట్ల కొద్ది కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం దేవా. అయా తండ్రి దేవా, గత కాలం అంతా తండ్రి నీ రెక్కల చాటున మమ్మల్ని అందరినీ భద్రపరిచిన విధానాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు తండ్రి. నా రాజా, నా గొప్ప దేవుడా, నీకే వందనాలు, స్తోత్రాలు తండ్రి. నాయన, ఇదిగో తండ్రి, మేము ఏ అర్హత లేని వారమయ్యా, అయినప్పటికీ తండ్రి మమ్మల్ని తండ్రి దేవా నీ బలిపీఠం దగ్గర నిలవబెట్టినందుకు నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. దేవా దేవా, నీవిచ్చిన ఈ ధన్యత బట్టి నీకు వేలాది కోట్ల కొలది కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను అయ్యా తండ్రి. దేవా, దీనులము, అల్పులము, దరిద్రులము తండ్రి, దేనికి పనికిరాని వారమయ్యా, అయినప్పటికీ తండ్రి దేవా నాయన మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్న విధానాన్ని బట్టి నీకు వేలాది కోట్ల కొద్ది కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను తండ్రి. దేవా నాయన, ఈ స్తుతి ఆరాధన అంతట్లో తండ్రి నీవే తండ్రి నీ ఆత్మతో, నీ సత్యముతో, నీ బలముతో మమ్మల్ని నడిపించమని తండ్రి ఈ చిన్న ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్. రాజాని భవనములో రేయి పగలు వేచియుందును, యేసు రాజాని భవనములో రేయి పగలు వేచియుందును, నిన్ను స్తుతించి ఆరాధింతును, మా చింతలు మరచెదను, నిన్ను స్తుతించి ఆరాధింతును, మా చింతలు మరచెదను. ఆరాధన, ఆరాధన, అబ్బా తండ్రి, ఆరాధన, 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 అబ్బా తండ్రి నీకేనయ్యా. రాజాని భవనములో రేయి పగలు వేచియుందును, యేసు రాజాని భవనములో రేయి పగలు వేచియుందును. నా బలమా, నా కోట, ఆరాధన నీకే. నా దుర్గమా, ఆశ్రయమా,
ఆరాధన నీకే. నా బలమా, నా కోట, ఆరాధన నీకే. నా దుర్గమా, ఆశ్రయమా, ఆరాధన నీకే. ఆరాధన, ఆరాధన, అబ్బా తండ్రి, నీకేనయ్యా. ఆరాధన, ఆరాధన, అబ్బా తండ్రి, నీకేనయ్యా. రాజా నీ భవనములో రేయి పగలు వేచియుందును. యేసు రాజా నీ భవనములో రేయి పగలు వేచియుందును. నిన్ను స్తుతించి ఆరాధింతును, నా చింతలు మరచెదను. నిన్ను స్తుతించి ఆరాధింతును, నా చింతలు మరచెదను. ఆరాధన, ఆరాధన, అబ్బా తండ్రి, నీకేనయ్యా. ఆరాధన, ఆరాధన, అబ్బా తండ్రి, నీకేనయ్యా. రాజా నీ భవనములో రేయి పగలు వేచియుందును. యేసు రాజా నీ భవనములో రేయి పగలు వేచియుందును. అంతటా నివసించు యెహోవా ఎలోహీం, ఆరాధన నీకే. మా యొక్క నీతి యెహోవా సిద్కేను, ఆరాధన నీకే. అంతటా నివసించు యెహోవా ఎలోహీం, ఆరాధన నీకే. మా యొక్క నీతి యెహోవా ఆరాధన నీకే. ఆరాధన, ఆరాధన, అబ్బా తండ్రి నీకేనయ్యా. ఆరాధన, ఆరాధన, అబ్బా తండ్రి నీకేనయ్యా. రాజాని భవనములో పగలు వేచియుందును. యేసు రాజాని భవనములో పగలు వేచియుందును. పరిశుద్ధ పరచు యెహోవా మెకేద ఆరాధన నీకే. స్తుతించు దైవం యెహోవా హోసేను ఆరాధన నీకే. పరిశుద్ధ పరచు యెహోవా మెకేద ఆరాధన నీకే. గుర్తించు దైవం యెహోవా హోసేను ఆరాధన నీకే. ఆరాధన, ఆరాధన, అబ్బా తండ్రి నీకేనయ్యా. ఆరాధన, ఆరాధన, అబ్బా తండ్రి నీకేనయ్యా. రాజాని భవనములో పగలు వేచియుందును. యేసు రాజాని భవనములో పగలు వేచియుందును. నిన్ను స్తుతించి ఆరాధింతును. నా చింతలు మరచెదను. నిన్ను స్తుతించి ఆరాధింతును. నా చింతలు మరచెదను. ఆరాధన, ఆరాధన, అబ్బా తండ్రి ఆరాధన, ఆరాధన, అబ్బా తండ్రి, నీకేనయ్యా.
స్తోత్రములు తండ్రి దేవానికి వందనాలు. స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు తండ్రి దేవా నాయన. తండ్రి దేవా, అర్హత లేని వారమయ్యా, దేనికి పనికిరాని అభాగ్యులు తండ్రి. అయినప్పటికీ తండ్రి దేవనాయన మమ్మల్ని ఏర్పరచుకున్నావయ్యా, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. నా రాజా, నా గొప్ప దేవుడు, నా కొండ, నా కోట, నా బలమైన ఆశ్రయ దుర్గము, నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు తండ్రి.
అవును రసాయి స్తోత్రములు తండ్రి, స్తోత్రములు, స్తోత్రములు నీకే వందనాలు.
నా రాజా, నా గొప్ప దేవుడా, యెహోవా ఈరే, యెహోవా సమ్మ, యెహోవా రఫా, యెహోవా నిస్సే తండ్రి దేవా నాయన, మమ్మల్ని ఎంతగానో తండ్రి నీ రెక్కల నీడలో తండ్రి మమ్మల్ని కాచి కాపాడు తండ్రి, నువ్వు సురక్షితంగా ఉంచుకున్నావయ్యా, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి.
అవును తండ్రి, నీకే వందనాలు, స్తోత్రం. అవును తండ్రి, మీకే వందనములు, స్తోత్రములు దేవా, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రములు తండ్రి.
నా రాజా, నా తండ్రి నాయన, నిన్నేమని తండ్రి మేము కొనియాడుదాము, నిన్నేమని మేము స్తుతించెదము తండ్రి నాయన.
రసా మీకు వందనాలు, స్తోత్రం,
నా గొప్ప దేవానికి వందనాలు, స్తోత్రాలు తండ్రి.
స్తోత్రం, స్తోత్రం.
తండ్రి నాయన, మమ్మల్ని ఒడికి పుట్టిస్తున్నావయ్యా, నీకు వందనాలు, స్తోత్రాలు. నిన్ను స్తుతించి ఆరాధించే భాగ్యం తండ్రి మాకు ఇచ్చావు తండ్రి. నీకు ఏమని తండ్రి నేను ఏమని తండ్రి నాయన ప్రార్థించాలి, నాకు రాదు తండ్రి. నువ్వు నాకు నిలవబెట్టావయ్యా, నీకు వందనాలు తండ్రి. దేవా, నువ్వు నాతో ఈ ప్రార్థన చేస్తున్నావు, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ బలముని శక్తి ఇచ్చి నన్ను నడిపిస్తున్నావయ్యా, నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. నా తండ్రి, నా గొప్ప దేవుడు అయ్యా, నీకు వందనాలు తండ్రి.
అవునయ్యా, స్తోత్రం.
మా బాధల్లో, మా వేదనలు, మా శోధనల్లో తండ్రి నువ్వు మమ్మల్ని నడిపిస్తున్నావయ్యా, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి, స్తోత్రములు, స్తోత్రములు నా తండ్రి దేవా నాయన.
ప్రభా, అవును తండ్రి. రసా మీకు వందనములు, స్తోత్రాలు ప్రభా, స్తోత్రాలు నాయన. హల్లెలూయా. రసా మీకు వందనాలు, మీకే స్తోత్రములు.
నా తండ్రి నాయన, నిన్ను ఎంతగా కొనియాడినా తండ్రి నీ రుణము తీర్చలేము తండ్రి. నిన్ను ఏ విధంగా స్తుతించినా నీ రుణము తీర్చలేమయ్యా తండ్రి.
అవును ప్రభా,
నీ పాదాల చెంత ఉండే అర్హత కూడా మాకు లేదు తండ్రి. దేవానికి వందనాలు.
నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము.
అయినప్పటికీ తండ్రి దేవా నాయన మమ్మల్ని ఇట్టి విధంగా తండ్రి నిలబెట్టి వాడుకుంటున్న విధానాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రములు, స్తుతులు తండ్రి.
అవును స్తోత్రం.
దేవా నా గొప్ప దేవుడా, నా తండ్రి ఉదయాన్న సుధాకర్ మాస్టర్ ప్రార్థన ఇవ్వగానే తండ్రి నా దేవుడే నాకున్నాడు, నన్ను నడిపిస్తాడని ఒకే ఒక ధైర్యంతో తండ్రి ఇక్కడ నిలవబడ్డానయ్యా.
రసా అవును ఆమేన్, ఆమేన్.
ఆ ధైర్యాన్ని నాకు ఇచ్చావు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు, స్తుతులు తండ్రి.
స్తోత్రం, స్తోత్రములు దేవా, వందనాలు, స్తోత్రాలు.
రాజా.
నైనా మా తండ్రి బలహీనతలో ప్రభా నీ యొక్క
నా గొప్ప దేవానికి వందనాలు, స్తోత్రాలు
స్తోత్రములు తండ్రి, స్తోత్రములు
శక్తినిచ్చి ప్రభా, బలాన్ని ఇచ్చి ప్రభా
తండ్రి. నీ ఆయుష్నిచ్చి మమ్మల్ని
అవును
నడిపిస్తున్న దేవా,
నడిపిస్తున్నావు.
ప్రభువా, అవును
గొప్ప దేవా
ఎంతమందికి
తండ్రి,
నీకు
లేని ధన్యత
అవును, అవును
వందనాలు ప్రభా.
తండ్రి మాకు
రాజా,
అనేక మంది
ఇస్తున్నావయ్యా.
వారికంటే గొప్ప వారు కాము
ప్రభా నైనా వారికున్న
నీకు వందనాలు,
తండ్రి.
సంపద బట్టి,
స్తోత్రాలు తండ్రి.
ఆయన వందనాలు
వారికున్న రథమును బట్టి,
ఈ సమయం
తండ్రి. అవును రాజా,
వారికున్న గుర్రమును బట్టి ప్రభా
ఎంతమందికి లేదు దేవా,
అవునయ్యా తండ్రి,
అతిశయిస్తున్నారు ప్రభా తండ్రి.
అయినప్పటికీ మమ్మల్ని తండ్రి నీ
అవును.
మేమైతే ప్రభా యేసయ్య తండ్రి మిమ్మల్ని బట్టి ప్రభా మేము
సన్నిధిలో నిలవబెట్టుకొని మమ్మల్ని వాడుకుంటున్న విధానాన్ని బట్టి నీకు వేలాది
స్తోత్రములు దేవా, నీకే
అతిశయించే వారంగా మీరు సహాయం
కోట్ల కొద్ది
వందనాలు దేవా,
చేయండి
కృతజ్ఞతాస్తుతులు
వందనాలు, స్తోత్రములు,
దేవానికి వందనాలు,
చెల్లించుకుంటున్నాను తండ్రి. అయ్యా తండ్రి
స్తోత్రములు తండ్రి.
స్తోత్రములు ప్రభా.
దేవానికి వందనాలు.
నైనా తండ్రి ప్రభా, తల్లిదండ్రులు లేకపోయినా ప్రభా మమ్మల్ని ఎంతగానో ప్రభా నీ రెక్కల చాటు మమ్మల్ని భద్రపరుస్తున్నావయ్యా.
అబ్బా తండ్రి అని పిలిస్తే పలికే దేవుడివయ్యా యెహోవా రాఫా, మమ్మల్ని స్వస్థపరచువాడువు తండ్రి. తండ్రి నా తండ్రి ఆకాశం నుంచి మన్నాను ఇచ్చావు, బండ నుంచి నీళ్ళు ఇచ్చావయ్యా.
నీకు వందనాలు, స్తోత్రములు, స్తోత్రములు ప్రభా, స్తోత్రములు తండ్రి ప్రభా.
అవును తండ్రి,
ఇంతకంటే ఎవరు తండ్రి ఇవ్వగలరు అయ్యా?
దేవానికి వందనాలు, స్తోత్రములయ్యా ప్రభా.
ఏమి లేనప్పటికీ తండ్రి, మేము ఏ స్థితిలో ఉన్నప్పటికీ తండ్రి మమ్మల్ని తండ్రి నువ్వు చూస్తున్నావు తండ్రి.
నైనా తండ్రి దేవా మమ్మల్ని కాపాడుతున్నావయ్యా, నీకు వందనాలు, స్తోత్రములయ్యా, స్తోత్రములు ప్రభా.
ఎండల తీవ్రతలో తండ్రి మమ్మల్ని ఎంతగానో తండ్రి
నైనా మేము బాధపడుతున్నప్పుడు, మేము
అవును తండ్రి,
కోడి తన రెక్కలు
దుఃఖపడుతున్నప్పుడు ప్రభా
అవును
తన
మమ్మల్ని తండ్రి
ప్రభువా, నీ
పిల్లలకి ఎలా కాపాడుతుందో
ఓదార్చే దేవుడు
చల్లని నీడలో
దేవా,
నువ్వేనయ్యా యేసు.
దాస్తున్నావు తండ్రి.
నీకు వందనాలు ప్రభా,
మమ్మల్ని అట్టి విధంగా తండ్రి
అవును తండ్రి, అవును
స్తోత్రములు తండ్రి, స్తోత్రములు
కాపాడుతున్నావయ్యా.
ప్రభువా, మీకు వందనాలు దేవా.
ప్రభా.
మాకెన్ని బాధలు, ఎన్ని
దేవా మేము
అవును
ఇబ్బందులు, ఎన్ని
దుఃఖపడినప్పుడు మా
ప్రభువా, అవును తండ్రి,
కష్టాలు, ఎన్ని నష్టాలు వచ్చినా తండ్రి దేవా నాయన నేనున్నాను,
జీవితాలు ప్రభా నాయనా దేవా నడుస్తున్నట్టు మా జీవితాలు ప్రభా
విడువని
నిన్ను
మమ్మల్ని
దేవుడు ప్రభువా,
విడువను,
బట్టి ప్రభా
వందనాలు, స్తోత్రములు తండ్రి,
నీవు ఎడబాయను, నన్ను పట్టుకొని నడిపిస్తున్న దేవా నీకు వందనాలు,
దేవా దేవా మా జ్ఞానం ఇచ్చి నడిపిస్తున్నావయ్యా, నీకు
స్తోత్రములు తండ్రి, స్తోత్రములు,
స్తోత్రములు, స్తుతులు తండ్రి.
వందనాలు ప్రభా.
నీకు వేలాది కోట్ల కొద్ది కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను తండ్రి దేవా నాయన.
నైనా మేము ఎటువంటి ప్రభా ఊరు వంటి మా జీవితాలు ప్రభా దేవా నీకు వందనాలు ప్రభా, నీకు వందనాలు, స్తోత్రములు స్తోత్రములు ప్రభా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
దేవా నీకు
స్తోత్రములు నాన్న, స్తోత్రములు తండ్రి దేవా నాయన, నీకు వందనాలు, స్తోత్రాలు.
దేవా నీకు
నా గొప్ప దేవుడా నీకు వందనాలు తండ్రి నాయన.
వందనాలు దేవా, దేవా నీకు వందనాలు,
నా గొప్ప దేవుడా నీకు వందనాలు తండ్రి దేవా నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి.
దేవా నీకు వందనాలు. నీ సన్నిధిలో ఈ రోజు ప్రభా
స్తోత్రం.
మహోన్నతుడవైన నా తండ్రి, సర్వాధికారి తండ్రి,
నైనా ఈ వారమంతట్లో ప్రభా నైనా
అవును తండ్రి,
సృష్టికర్తవు
ఈ యొక్క
అవును రాజా, నీకే
నాయన.
ఒకదాని
ఇది ఎరగక
స్తుతులు దేవా, నీకే స్తోత్రం.
ఎటువంటి తగలకుండా ప్రభా
ఎంతో మంది అన్యులు తండ్రి ఎంతగానో నిన్ను
అవును తండ్రి, ఆయన
సురక్షితముగా ప్రభా మమ్మల్ని
ఎన్నో మాటలతో
ఆకర్షించండి ప్రభు
ఉంచావయ్యా దేవా.
తండ్రి హింసిస్తున్నారయ్యా.
ఆయన సహాయం చేయండి ప్రభు.
మమ్మల్ని కాపాడావయ్యా దేవా, నీకు
మమ్మల్ని
స్తోత్రం,
వందనాలు దేవా, దేవా నీకు వందనాలు, స్తోత్రములయ్యా.
క్షమించండి, మేము ఏం చేయలేకపోతున్నాము తండ్రి, మమ్మల్ని క్షమించండి దేవా.
నేను అనుక్షణము తండ్రి కంటికి రెప్పలా ప్రభా మమ్మల్ని కాపాడుతున్నావయ్యా, నీకు వందనాలు ప్రభా.
దేవానికి వందనాలు, స్తోత్రాలు తండ్రి.
నైనా తండ్రి నైనా ఎటువంటి అపాయము రాకుండా ప్రభా నైనా మా ఒంటికి శక్తినిస్తూ ప్రభా నైనా నడిపిస్తున్నావయ్యా, నీకు వందనాలు దేవా, దేవా నీకు వందనాలు, స్తోత్రములు దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను దేవా.
తండ్రి మా సాక్ష్యాలు చెప్పుకొని మేము తండ్రి ఎంతగానో ప్రాకులైనప్పటికీ కూడా తండ్రి ఎంతగానో తండ్రి హింసిస్తున్నారయ్యా. క్షమించు తండ్రి, క్షమించు మా కొరకు తండ్రి. నీ చివరి రక్తపు బొట్టును కూడా కార్చి తండ్రి మా కొరకు మళ్ళీ ఈ భూలోకానికి వచ్చావయ్యా.
మేము మాలో తండ్రి ప్రభా తప్పిదములుంటే క్షమించండి ప్రభా.
దేవానికి వందనాలు.
నైనా నేనెవరు కూడా మేమెవరు కూడా తండ్రి ప్రభా ఎంత మాత్రం తండ్రి ప్రభా మాట్లాడుతుందా ప్రభా నిన్ను లోపడే వారంగా ఇదైపు నీకు ఉండే వారంగా సహాయం
నేనేమని తండ్రి దేవా నాయన నా తండ్రి మియ్యాలకు తండ్రి స్తుతులు చెల్లించుకుంటామయ్యా. నీకు వందనాలు, స్తోత్రాలు దేవా. తండ్రి దేవా, నా గొప్ప దేవుడా నీకు వందనాలు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి.
దేవా నీకు వందనాలు,
నీ స్తుతులు స్తోత్రాలు అంతా తండ్రి నీ బంగారు పాదాల చెంత పెడుతూ అడిగి వేడుకొని పొందుకుంటున్నాం తండ్రి.
దేవా మా జీవితాలు మార్చమని అడుగుతున్నాను దేవా నీకు వందనాలు, స్తోత్రములు, స్తోత్రములు. ఆమేన్.